చంద్రబాబు నాయుడు గారి దావోస్ పర్యటన పూర్తి స్థాయిలో విజయవంతమైంది. మళ్ళా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశ్రమల రాష్ట్రంగా తీర్చిదిద్దటానికి కావలసినటువంటి వాతావరణం దావోస్ పర్యటన కారణంగా ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నది. చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో విజయులై తిరిగి వచ్చారు అనటానికి మేము ఎక్కడా కూడా సందేహించటం లేదు. గత 5 సంవత్సరాల విధ్వంసకర పరిపాలన, ఎన్నో పరిశ్రమల్ని రాష్ట్రం నుంచి తరిమివేయటం, ఇలాంటి కారణంగా ఆంధ్రప్రదేశ్ ఎక్కడో దివాలా స్థాయికి అంచుకి వెళ్ళినటువంటి దాన్ని మళ్ళీ 6-7 నెలల్లోనే పట్టాల మీదకి ఎక్కించడానికి అటు చంద్రబాబు నాయుడు గారు, రెండో వైపున లోకేష్ గారు ఇద్దరు కూడా మరి చేస్తూ ఉన్నటువంటి కృషి రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారి, లోకేష్ గారి పర్యటన దావోస్లో అది ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణగా కనపడింది. జాతీయ అంతర్జాతీయ పత్రికలన్నీ కూడా ఈ విషయాన్ని తేటతెల్లం చేసినాయి, మనం చూశాం. జగన్ రెడ్డి నిర్వాకానికి అంధకారంలోకి వెళ్ళిపోయినటువంటి దాన్ని మళ్ళీ ఈ రోజున వెలుగులోకి తీసుకుని రావటం జరుగుతూ ఉంది. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు 1995లో మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ రాష్ట్రానికి, ఆనాటి సమైక్య రాష్ట్రానికి ఐటీని పరిచయం చేయటం జరిగింది. అప్పటికి భారతదేశంలో ఒక్క బెంగళూరు సిటీ తప్ప ఎక్కడా కూడా IT అంటే తెలియనటువంటి పరిస్థితుల్లో హైదరాబాద్ని IT హబ్గా తీర్చిదిద్ది ఒక సైబరాబాద్ నగరాన్ని నిర్మించడం మనం చూసాం. మళ్ళీ ఈ రోజున అమరావతిని ఈ 25 ఏళ్ల తర్వాత సాంకేతికంగా కొత్త పుంతలు తొక్కుతూ ఉన్నటువంటి ప్రపంచంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే దాన్ని ఆధారంగా ఈ రోజున అమరావతి పట్టణం నిర్మాణం కాబోతా ఉంది అనేది మనకి సుస్పష్టంగా కనపడతా ఉంది. అదే ఆయన దావోస్లో ప్రకటించడం కూడా జరిగింది.
ఆ రోజు అనేక రాష్ట్రాల ప్రతినిధులు అక్కడ హాజరయ్యారు చంద్రబాబు నాయుడు గారితో పాటు. కానీ ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ప్రతినిధులు ఆయా రాష్ట్రాలకే ప్రాతినిధ్యం వహించారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అమరావతి ఆంధ్రప్రదేశ్కి ప్రాతినిధ్యం వహించడంతో పాటుగా అందరినీ కూడా ఒక టీమ్గా ఆయనే అక్కడ దేశం దృష్టిలో పెట్టుకొని, భారతదేశాన్ని దృష్టిలో పెట్టుకొని దావోస్లో వ్యవహరించడం అనేది జరిగింది. అది కూడా మనం చూడటం అనేది కనపడింది. అలాగనే 20 లక్షల ఉద్యోగాలు ఏవైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు వాగ్దానం చేసిందో అవి ఇప్పటికే మరి మనకి స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఇప్పటికి దాదాపు 6 లక్షల కోట్ల రూపాయలు ఈ 6-7 నెలల్లో మన రాష్ట్రానికి పెట్టుబడులుగా రావటం అనేది సంభవించింది. వాటికి ఎంఓయూలు కుదుర్చుకున్నారు. అలాగనే కొంతమంది పనులు కూడా ప్రారంభించడం జరుగుతూ ఉంది. అలాగనే ప్రభుత్వం వారికి ప్రకటించినటువంటి ఇన్సెంటివ్స్ ఇవ్వటం కూడా జరిగింది. ఆ రకంగా ఇప్పటికీ దాదాపుగా 4 లక్షల ఉద్యోగాలకి మరి ఒక ఆధారం కూడా మనకి కనపడతా ఉంది. అంటే ఇవి పూర్తయ్యే నాటికి ఈ రోజున ఈ 6 లక్షల కోట్ల రూపాయలు కనుక పూర్తిగా మరి సాకారం అయితే 4 లక్షల ఉద్యోగాలు రాబోతా ఉన్నాయి. అంటే సంవత్సరానికి 5 లక్షల ఉద్యోగాలు, 4-5 లక్షల ఉద్యోగాలు చొప్పున వాగ్దానం చేయబడినటువంటివి ఈ 6-7 నెలల్లోనే ఈ రాష్ట్రానికి తీసుకొని రావటానికి పునాది వేయబడింది అనేది తెలియజేస్తా ఉన్నాం. అలాగనే మనం అక్కడ చూస్తే మైక్రోసాఫ్ట్ అధినేత, అలాగనే టాటా చైర్మన్ చంద్రశేఖరన్, వీళ్ళిద్దరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని కలవటం జరిగింది. వాళ్ళిద్దరూ కూడా హామీ ఇచ్చారు, ఈ రాష్ట్రంలో మళ్ళీ వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెడతామనేది వాళ్ళు చెప్పటం అనేది జరిగింది. అంతేకాకుండా నిజానికి మనం చూస్తే జగన్మోహన్ రెడ్డికి ఈ రోజున లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు దావోస్లో కలిసినటువంటి కంపెనీల పేర్లు కానీ, ఆయా సీఈఓల పేర్లు కానీ బహుశా జగన్మోహన్ రెడ్డి జన్మలో ఇప్పటి వరకు విని ఉండడు ఆ పేర్లు కూడా. అలాంటి కొంత మరి మేధావులు, అలాంటి పారిశ్రామికవేత్తలు, అలాంటి దిగ్గజాలు ఈ రోజున అక్కడ చంద్రబాబు నాయుడు గారిని కలవటానికి పోటీ పడటం అనేది కూడా జరిగింది. చంద్రబాబు నాయుడు గారి విజన్కి మెచ్చి అమలు చేస్తున్నటువంటి పాలసీలకు ఆకర్షితులై అనేక దేశ విదేశీ కంపెనీలు నేడు మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు క్యూ కడుతూ ఉన్నటువంటి వాతావరణం కూడా కనపడతా ఉంది. కమిషన్ల కోసం ఆ రోజున కక్కుర్తి పడ్డారు.
రాష్ట్రానికి వచ్చేటటువంటి కంపెనీలు ఏవైనా సరే మాకు ఈ వాటా కావాలి, ఈ రకంగా అయితేనే మీరు ఇక్కడ పెట్టుబడులు పెట్టగలరు అని వాళ్ళని బెదిరించడం కారణంగా ఎన్నో ఆ రోజున కోల్పోయాం. అంతేకాదు, గత 5 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో విశాఖలో జరిగినటువంటి 3 పెట్టుబడుల సదస్సులో 16 లక్షల కోట్ల రూపాయలు మనం ఆ రోజున వాగ్దానాలు చేస్తే అవన్నీ కూడా సాకారం కాకుండా వాళ్ళందరినీ కూడా పారద్రోలినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఇవి ఇలాంటి పరిస్థితుల్లో తిరిగి గాడిలో పెడతానికి, అన్ని రంగాల్ని గాడిలో పెడతానికి విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. విభజనలో నష్టపోయినటువంటి రాష్ట్రాన్ని కాపాడేందుకు మరి ఆయన అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి వాతావరణాన్ని మనం చూస్తాం. లక్షల కోట్లకు పైగా దాదాపు 6 లక్షల కోట్ల రూపాయలు 50 కంపెనీలు మరి తమ కార్యకలాపాలు మొదలు పెడతానికి ముందుకు వస్తూ ఉన్నాయి. అలాగనే ఇప్పటికీ అంటే ఈ రోజుకి మనం చూస్తే ఈ 6-7 నెలల కాలంలో 40,000 ఉద్యోగాలు వచ్చినాయి. లెక్కలతో సహా చెప్పగలిగినటువంటి ఆ యొక్క సమర్థత ఈ రోజున ప్రభుత్వానికి ఉంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. టీసీఎస్, అలాగనే BPCL, Reliance, Greenko, Arcelor Mittal and Nippon Steel, People Tech వంటి ఎన్నో పరిశ్రమలు ఇప్పటికే మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టబోతా ఉన్నాయి. నా దగ్గర రోజున క్లియర్గా లెక్కలతో పాటుగా దాదాపు 49 ప్లస్ టూరిజంకి దాదాపు 6, 55 కంపెనీలు ఈ రోజున ముందుకు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి సాకారం అయితే ఈ రాష్ట్రంలో మేము అనుకున్నటువంటి లక్ష్యం ఏదైతే ఉందో 20 లక్షల ఉద్యోగాలు 5 ఏళ్ల కాలంలో, అసలు మేము 2-3 ఏళ్ల కాలంలోనే ఇవన్నీ కూడా రాబోతాయి అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఇవన్నీ కూడా మెటా అనేది వాట్సాప్ గవర్నెన్స్, అలాగనే ఎన్టీపీసీ 1,87,000 కోట్ల రూపాయలు వైజాగ్లో మరి దాదాపు 1,06,000 మందికి ఉద్యోగాలు దీనిలో రాబోతా ఉన్నాయి. ఆర్సెలార్ మిట్టల్ నిప్పన్ ఇది 61,780 కోట్ల రూపాయలు, 21,000 ఉద్యోగాలు దానిలో రాబోతా ఉన్నాయి. అలా ప్రతిదీ కూడా LG Electronics, Kalyani Strategic Systems, Steel Carbon Black, Azad India Mobility ఇలాంటి ఎన్నో, హిందుస్థాన్ పెట్రోలియం 60,000 కోట్లు, ఇండోసాల్ సోలార్ 43,000 కోట్లు, ఇలా ఎన్నో ఈ రోజున దాదాపు 49 కంపెనీలు ఈ రోజున ముందుకు వచ్చినాయి. అంటా ఉన్నారు సాక్షి పేపర్ మనం పొద్దుటి పూట తిరిగేయాలంటేనే ఒక అసహ్యకరమైనటువంటి చీదర పుట్టేటటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఈ సాక్షి పూర్తిగా అబద్ధాల రాతలు తప్ప ఏ రకంగానూ ఈ రాష్ట్రానికి ప్రయోజనం చేకూర్చేటటువంటి పరిస్థితుల్లో ఆ రాతలు మనకి కనపడటం లేదు. అది ఎప్పుడు ఏ దీనిలో ప్రభుత్వంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కేవలం అబద్ధమే తప్ప మరొక రకంగా ప్రజలకి ఆ అధికారంలో ఉన్నప్పుడేమో భ్రమలు కల్పించటం, అబద్ధ రాతలతోటి మరి ప్రజల యొక్క మస్తిష్కాలని కలుషితం చేయటం, ఆ రకంగా అధికారంలో ఉండటం అనేదే లక్ష్యంగా పెట్టుకున్నారు తప్ప ప్రజా ప్రయోజనాన్ని ఆశించి వాళ్ళు వార్తల్ని వండి వార్చటం లేదు అనేది కనపడతా ఉంది. ఇంత స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి దావోస్ పర్యటన అనేక జాతీయ పత్రికలు, అంతర్జాతీయ పత్రికలు, మరి అనేక ఛానళ్లు అంత మరి బాగా చూపిస్తే వాళ్ళకేమీ కళ్ళు కనపడటం లేదు. సాక్షి కానీ వైఎస్ఆర్సీపీకి కానీ పూర్తిగా వాళ్ళు ఎద్దేవా చేసేటటువంటి ఆ మాటలే మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా ప్రజలు మోసపోయేటటువంటి పరిస్థితి మాత్రం కూడా లేదు. సాక్షి ఇలాగే అబద్ధపు వార్తలు రాస్తే ఇక ఇప్పటికే అది దాదాపుగా మరి కనుమరుగయ్యే పరిస్థితికి వస్తూ ఉంది. దాని యొక్క ఈ వినియోగదారులు తగ్గిపోతా ఉన్నటువంటి స్థితిని మనం చూస్తూ ఉన్నాం. పూర్తిగా జీరోకి పోయేటటువంటి పరిస్థితి ఉన్న ఆశ్చర్యపోనక్కర్లేదు. లండన్ వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి ఫ్రాన్స్ వెళ్ళటానికి పర్మిషన్ అడుగుతా ఉన్నారు. బహుశా వీళ్ళు ఇక్కడి నుంచి బిచాణా ఎత్తే పరిస్థితే మనకు కనపడతా ఉంది తప్ప వీళ్ళు ఇక్కడ ఉండి ప్రజల్ని మళ్ళీ ప్రజల ముందుకి వెళ్ళి ముఖం చూపించలేని పరిస్థితుల్లో పారిపోతున్నారేమో అనేదే వాతావరణం మనం చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం, అటు పవన్ కళ్యాణ్, అలాగనే బీజేపీ సంఘటన ఏదైతే ఉందో ఇది రాష్ట్ర భవిష్యత్తుకి మరి మంచి పరిణామం. ఇప్పటికి ఆ స్పష్టమైన రూపం కనపడతా ఉంది మనకి. అందరూ కూడా, ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఈ రోజున జీవితాల్ని గడుపుతూ ఉన్నటువంటి వాతావరణాన్ని మనం చూస్తూ ఉన్నాం. అభివృద్ధి ధ్యేయంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతుందంటంలో ఎటువంటి సందేహం లేదు.